ఏంట్రా ఇన్ని బట్టలు తీసుకెళ్తున్నావు?
ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నా.
నువ్వు బ్యాగ్ నేను చదువుతాను చెప్పాను కానీ నువ్వు చేసి చదివావా? మా మమ్మీ వాళ్ళకి అటుకులు అవి తీసుకెళ్తున్నావా?
వస్తా తర్వాత మళ్ళీ వచ్చినా తీస్తాను, వస్తా పిలుస్తా.
ఏం పెట్టుకోలే? బాదం పప్పు కూడా పెట్టుకున్నావా?
పెట్టుకున్నా బాగా.
ఇన్ని బ్యాగులు ఎందుకు? ఒకసారి ఓపెన్ చేస్తున్నా.
వద్దు.
నువ్వు ఏ తీసుకోబోతున్నావో ఏమో. మంచిగా మొక్కావా మీ అమ్మోళ్ళతోటి? మీ అమ్మోళ్ళు బాగుండాలని
మా అమ్మల గురించి ఎందుకే ఇప్పుడు పోయేటప్పుడు?
ఎప్పుడైనా సరే మనతో అమ్మ నాన్న మాట్లాడిపోయినా కానీ బాగుండాలని మొక్కుకోవాలి చిన్న.
అందరు బాగుండాలని మొక్కున్నా.
సరే మంచిగా జాగ్రత్త చిన్న. ఫోన్ చేయగానే ఫోన్ ఎత్తు, కట్ చేయకు, నాకు టెన్షన్ పెట్టకు, సరేనా?
ఓకే.
ఫస్ట్ టైం నేనైతే సపరేట్ గా 2 సార్లు ఊరి పంపించినా కానీ ఎప్పుడు ఫోన్ బిజీ బిజీ వస్తుంది.
ఎందుకు వస్తుంది ఇది?
ఏమో చిన్న, జాగ్రత్తగా వెళ్ళురా, ఓకేనా?
సరే.
సరే ఓయమ్మో ఓయమ్మో కారు వస్తుంది.
లవ్ మ్యారేజ్ చేసుకుంటే అంతే ఉంటది తమ్ముడా ప్రేమ, నీకు తెలియదు కానీ నేను ఎదురొస్తా.
బాయ్.
బాయ్ చిన్న, జాగ్రత్తగా ఉండు.
I love you.
ఫోన్ చేసినప్పుడు మట్టి బిజీ రావద్దు అసలుకే. నేను అస్సలు కూకొని చెప్తాను, గొడవ ఇది రచ్చ రచ్చ గొడవ ఇది తెలుసు నా గురించి నీకు.
అప్పుడప్పుడు స్విచ్ ఆఫ్ అయింది నా ఫోను.
స్విచ్ ఆఫ్ ఎందుకంటే ఫోన్ ఎనీ టైంలో ఛార్జింగ్ పెట్టుకో.
ఛార్జింగ్ పెట్టుకొని మీ అమ్మల్ని ఎక్కువసేపు.
అంత లేదు, నువ్వు మా మమ్మీ వాళ్ళకి చెప్తాను, నేను ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ రాదు. మా డాడీకి అయితే నేను ఊరికే ఫోన్ చేస్తున్నాను రవి ఎక్కడ ఉందని, సరేనా?
సరే
జాగ్రత్త, ఊరు మొత్తం నాదేసి ఊరు మొత్తం తిరగకు నువ్వు.
సరే, ఓకే, బాయ్.
గల్లీ గల్లీ రవి, గల్లీ గల్లీకి నువ్వే కనిపిస్తున్నావట, పోరగాళ్ళందరూ చెప్తున్నారు. జాగ్రత్తగా ఉండు, ఫోన్ చేసినప్పుడు ఎత్తు, నేను వీడియో కాల్ చేస్తా గంట గంటకి.
పోరగాళ్ళు అంటే ఎవరు? పోరగాళ్ళు అంటే ఎవరు?
నాకు తెలిసిన చిన్న చిన్న పోరగాళ్ళరా, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, రజితక్క రజితక్కని అంటే ఫ్రెండ్స్ కాదు నాకు, చిన్న పిల్లలు కూడా ఫ్రెండ్సే.
నీ ఫ్రెండ్స్ వాళ్ళు? నీ చాక్లెట్ కొనుక్కు ఇస్తా ఈసారి.
తప్పకుండా నా గల్లీ గల్లీ తిరుగుతున్నావు అని నువ్వు ఎక్కువ చెప్తున్నా.
చెప్పొద్దని
ఫోన్ అయితే నీ టైంలో ఎత్తు, సరేనా? 100 సార్లు చెప్తున్నా ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తని, 1000 సార్లు చెప్తున్నా ఫోన్ ఎత్తు.
కవర్ నిండా కొనకపోయిస్తా. ఎవరు కానీ కాబట్టి చెప్పొద్దు రాకట అని చెప్తా. మంచిగా రెండు రెండు ఇస్తా.
నాకు చెప్పే వాళ్ళు చెప్తూనే ఉంటారులే కానీ, ఓకేనా? బాయ్ బంగారం, మిస్ you రా.
Bye. I love you రా.
ఫోన్ ఎత్తకపోతే అయిపోతూ బిడ్డ, వస్తా కానీ.
ఆపురా ఆపురా.
ఆనందంగా ఉరుకుతుండు ఊరికి పోవాలనంగానే ఎంత ఆనందమో అసలుకి.
చాక్లెట్ కొనిస్తలే పిల్లగాళ్ళకి చాక్లెట్ కొనిస్తా.
ఫేస్ లో ఎంత కలుంది తెలుసా ఇప్పుడు నీకు?
బాయ్. ఫేస్లో కాదు, చిన్న పిల్లలకి చాక్లెట్ కొనిస్తలే. బాయ్.
సరే ఓకే అండి, మా ఛానల్ చూస్తూనే ఉండండి. బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ ముందుకు చూస్తాను. అందరికీ బాబాయ్. డైలీ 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 వీడియోస్ పెడతా, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏంటక్క ఈరోజు వీడియో పెట్టలేదని నన్ను మా ఊరికి వెళ్తే చాలా మంది అడుగుతున్నారు. అందుకే ప్రతిరోజు నేను చేసే మొత్తం వీడియోస్ పెడతా. ఓకే అండి, అందరికీ బాయ్.